Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులకు సంబంధించి ఆందోళన కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి నిన్న రేవంత్ రెడ్డి అయితే స్పందించలే, ఎందుకంటే అధికారానికి సంబంధించి ఆయనదే కాబట్టి. ఆ విపక్షానికి సంబంధించిన కేటీఆర్ గారు స్పందించారు. ఒకసారి వారి వాయిస్ కూడా మనం విందాం,
శ్రీచరణ్ మాట్లాడు.
వినండి ఒకసారి.
హలో.
హలో శ్రీచరణ్,
యా, హాయ్ అన్న.
ఎట్లా ఉన్నావమ్మా?
యా, ఇప్పుడు బాగానే ఉన్నానన్న. ఇప్పుడు
ఏమైంది? నేను ఏమైనా ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా లేక ఎట్లా దెబ్బలా, ఇంటర్నల్ వూండ్సా?
అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్రేస్ అవి తీస్తారంట, స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి.
అదే మనం చూసిన వీడియో చూసిన, very very sorry, unfortunate, truly truly unfortunate.
yeah
I also condemn it.
అన్న అన్న
అందరం కూడా మా పార్టీ నుంచి కూడా ఖండించామండి. కాకపోతే అదే వద్దాం అనుకున్నాను, నేనేమో దూరంలో ఉన్నాను తమ్ముడు.
అన్న
But we're all with you, we're all with you.
అన్న అన్న Yeah
In the last 10 years, గత 10 సంవత్సరాల నుండి ఇట్లాంటివి జరగలేదు.
అన్న అన్న
ఇప్పుడు కూడా ఇట్లాంటి జరగడం అనేది నిజంగా కూడా మంచిది కాదు.
అన్న
Only thing is I just wanted to express solidarity and we're all with you, we're all with you Charan.
yeah yeah, thank you అన్న. Thanks for your concern అన్న. Thank you.
చూసారు కదా, కేటీఆర్ నిన్న పూర్తి స్థాయిలో వారితో మాట్లాడే ప్రయత్నం చేసిండు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎంత దారుణంగా అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అయితలేదు. ఇప్పుడు పోలీసుల పరిస్థితే గిట్లున్నది అంటే రేపు పొద్దుగాల సామాన్యుడి పరిస్థితి, మన జర్నలిస్టుల పరిస్థితి ఎట్లున్నదంటే సామాన్యుడి పరిస్థితి ఏంది? ఇప్పుడు బయటికి సిఐ యొక్క అహంకారం ఎంత దారుణంగా కనబడ్డదో మీరు చూసిర్రు. మీకేం పని పాట లేదా అంటాండు ఆ పెద్ద మనిషిగా. ఇక మరి ఆయనకేం పని ఉన్నదో మనకేం పని పాట లేదో అవన్నీ తవ్వుతూ వెళ్తాయి. కానీ ఆయన పెద్ద ఏదో అనుకుంటాడు, మరి వేరే గ్రహం నుండి దిగచ్చినా నాకు పెద్ద అన్నీ తెలుస్తాయి అనుకుంటాడో మరి ఏందో తెలియదు. కానీ పూర్తి స్థాయిలో ఒకసారి మీరు అంతా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులు వ్యవహరిస్తున్న తీరు చాలా నీచంగా ఉన్నది. వాళ్ళ యొక్క శాఖకే తూచి అనే విధంగా పేరు తీసుకొచ్చుకుంటారు, వాళ్ళే తీసుకొచ్చుకుంటారు. 7 నెలల పరిపాలనలో పూర్తి స్థాయిలో మీరు ఎక్కడన్నా చూడరు. 7 నెలల పరిపాలనలో ఎంత దారుణంగా ఎంత హేమంగా వాళ్ళ యొక్క పరిపాలన ఉందో మీరే చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అనేది కూడా చూడొచ్చు. మొత్తానికి పోలీసుల దాడిలో గాయపడి చికిత్స పొందుతున్న జూనియర్స్ రిపోర్టర్ శ్రీచరణ్ను ఆ BRS social media convener Manne Krishank ద్వారా ఫోన్లో పరామర్శించిన కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఆంక్షల వలయంలో ఆర్ట్స్ కాలేజ్ హాస్టల్లోకి చొరబడి అరెస్టులు అంటూ చూడొచ్చు. జర్నలిస్టుల పైన విరుచుకుపడిన పోలీసులు, గల్లా పట్టి లాక్కెళ్లిన దౌర్జన్యం, కొనసాగుతున్న నిరుద్యోగుల ఆందోళనలు, కోదండరాం ఇంటి ముట్టడికి విద్యార్థుల పిలుపు, సీఎం రేవంత్ దిష్టిబొమ్మ దహనానికి యత్నించిన విద్యార్థులను చుట్టుముట్టిన పోలీసుల పిడిగుద్దులు, ఇక మద్దతిచ్చిన నాయకులను పట్టుకెళ్లిన పోలీసులు అంటూ చూడొచ్చు. కవరేజీకి వెళ్లిన జర్నలిస్టుల పైన దాష్టికం, లైవ్ ఇస్తున్న వారిని ఈడ్చికెళ్లిన పోలీసులు, జర్నలిస్టులు, ప్రజా సంఘాలు తీవ్ర ఆగ్రహం. రాష్ట్రంలో పోలీస్ రాజ్యం నడుస్తుందా, ఇదేనా ప్రజాపాలన అంటూ కూడా విమర్శలు కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయంపై కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఎన్నో పోరాటాలకు వేదికైన ఓయూలో మరోసారి రాజుకున్న ఉద్యమాన్ని అణచివేసేందుకు నిర్బంధకాండ కొనసాగిస్తుంది. ఉద్యోగాల కోసం నిరుద్యోగులు కొన్ని రోజులుగా నిరసన జ్వాలల రగిలిస్తుండగా డిఎస్సి వాయిదా కోసం అభ్యర్థులు 2 రోజులుగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, వాళ్ళు ఉద్యమాన్ని ఉధృతం చేసిన పరిస్థితి కనబడుతుంది. డిఎస్సి అభ్యర్థుల కవరేజ్ కోసం వెళ్లిన జర్నలిస్టులను అరెస్టు చేస్తారు, పోనీ వాళ్లకు మద్దతు ఇచ్చిన నాయకులను అరెస్టు చేస్తారు, పోనీ అక్కడ నిరసన వ్యక్తం చేసిన వాళ్ళను పిడిగుద్దులు గుద్దడం, వాళ్ళను ఏంది మోచేయిలతోని లేకపోతే పీకలు విసుకడం ఎంత దారుణంగా అంటే, మరి ఆయనే ఒక తల్లికి పుట్టినోడే, మనోడు ఒక తల్లికి పుట్టినోడు, మరి ఇది డిఫరెన్స్ ఆ ఒంటి మీద వేసుకున్న కాకి చొక్కా వేసుకుంటే అంత బలుపు అహంకారం వస్తుందా, లేకపోతే ఒంటి మీద కాకి చొక్కా ఉంటే ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా గౌరవప్రదంగా ఉండాల్సిన వ్యక్తులు పిడిగుద్దులు గుద్దుతున్నారండి. నిన్న సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు చూసిల్లు కదా. ఇంతకంటే నీచం, ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే ఘోరం ఇంకేమన్నా ఉంటుందా? మీరే ఆలోచించురు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత ఘోరంగా, అరే ఒక జర్నలిస్టులపై ఇంత కర్కశంగా వ్యవహరించుడు ఏందండి అసలు? ఇదేమన్నా పరిపాలన, లేకపోతే ఇదేమన్నా బీహార్ అనుకుంటాడా, లేకపోతే ఉత్తర కొరియా దక్షిణ కొరియా అనుకుంటాడా, లేకపోతే ఇది తెలంగాణ రాష్ట్రం అనేది గుర్తున్నదా రేవంత్ రెడ్డికి? హోంమంత్రి ఏడున్నాడో పాపం ఆయన ఒక్కసారి కనబడాలి, దైవ దర్శనం ఇత్తడో ఏడో, రామ్మ చిలకమ్మ ఒకసారి వచ్చిపోమ్మ నాకు కూడా కనబడతలేడు. ఏమన్నా అంటే అన్ని శాఖలు నా కిందనే, నా పీఠం కిందనే ఉన్నాయని చెప్పిండు. మరి ఆ పీఠం ఏందో ఆయన కథ ఏందో ఆయనకే తెలియాలి. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని చూడొచ్చు.